పట్టణంలో ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు సిబ్బంది. నంద్యాల పట్టణంలో ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరిగింది. ఓటర్ జాబితాలో 12 నుంచి ఎక్కువగా ఉండడంతో అదనంగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రశ్నించడం జరిగిందని, అదేవిధంగా పోలీస్ కేంద్రాల్లో ఏర్పాట్లు ఉన్నాయా లేదా, సదుపాయాలు వాటి కోసం పరిశీలించడం జరిగిందని, నంద్యాల పొట్టి శ్రీరాములు school, municipal high school, Tagore school, Khaleel Siddique పాఠశాల పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు.
ఏ పోలింగ్?
కలెక్టర్ మేడం వస్తుందంట, ఆడికి వచ్చాను.
ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు అన్ని పోలింగ్ కేంద్రాలను పరిశీలించి, ఓటర్ల జాబితాలో 1200 మించి ఓటర్లు ఉంటే వాటికి కొత్త పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయే నిమిత్తము అడిషనల్ పోలింగ్ గదుల కోసము అన్ని కేంద్రాలను పరిశీలించి, ప్రతి ఒక్క స్కూల్ను పరిశీలించి పోలింగ్ కేంద్రాలకు తనిఖీ చేయడం జరుగుతుంది. తర్వాత అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అని కూడా పరిశీలించడం జరుగుతుంది. చేసి నివేదికను ఉన్నతాధికారుల ద్వారా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు పంపించడం జరుగుతుంది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.